ఎవరు అమ్మవారు అమ్మవారే కాశ్మీర దేశం అంటే ఏమిటి కుంకుమ పువ్వు వస్తుంది అక్కడ కుంకుమ పువ్వు అంటేనే ఆమె అమ్మవారి స్వరూపం ఆమె సర్వమాంగల్యము కుంకుమ అంటే కాబట్టి సింధూరారుణ కాశ్మీరంబుపై ముష్కరు హిందుత్వం హిందుత్వం ఆ బి హింసింప సింహాస్య ఆ మందల్ వందగ చంపి వారిదకు ఆ మందోష్ణ రక్తంబుతో సింధూరంబులు దాల్చే సింధూరంబులు దాల్చే వీర భరత శ్రీ మాత హాలంబున

వారిదగు ఆ మందోష్ణ రక్తంబుతో మన్ మందోష్ణం అంటే కొంచెమే వేడి అంటే వెత్సని ఆ మందోష్ణ రక్తంబుతో సింధూరంగులు దాల్చే వీర భరత శ్రీమాత భరతశ్రీమాత భారత శ్రీ భరతమాత వీరమాత ఆమె ఫాలములో సింధూరమును దాల్చింది విజయ సింధూరమును దాల్చినది భరతశ్రీమాత అటువంటి